ఓం శ్రీగురుభ్యో నమః. మాతంగేశ్వర్య నమః. మనం మన ప్రతి నెల ఒకసారి మనం హైదరాబాద్లో హోమాలు నిర్వహిస్తున్నాం కదా మన పీఠం తరపు నుంచి. అలాగే ఈ మాఘమాసంలో కూడా ఈ నెల తొమ్మిదో తారీఖు మళ్ళీ పన్నెండో తారీఖు ఈ రెండు రోజులు కూడా అక్కడ రాజశ్యామల సహిత వారాహి, కాళీ కాళభైరవుడు, ఇలా దశమ దశమహావిద్యా హోమంతో సహా మిగతా హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ కాళీ కాళభైరవుడు అవి కూడా చెయ్యాలి అని చెప్పి సంకల్పించుకున్నాం. అందులోకి పన్నెండో తారీఖు మాఘ పౌర్ణమి. మాఘ పౌర్ణమి అంటే ఎంతో విశేషత. పుణ్యనదుల్లో స్నానం చేయడం, సముద్ర స్నానాలు, ఇలా ఎన్నో రకాలు. అలా స్నానం చేయలేనటువంటి వాళ్ళు ఇంట్లోనే మన ఒక దర్భను వేసుకుని గంగే చేమునేచ గోదావరి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధింగురు అని చెప్పి ఆ నీళ్ళని అన్ని గంగలుగా పవిత్ర జలాంగా భావించి మన స్నానం ఆచరించవచ్చు. ఇప్పుడు హైదరాబాద్, సికింద్రాబాద్లో జంట నగరాల్లో ఉన్నటువంటి వాళ్ళకి నదులకు వెళ్ళాలంటే దూరం అవుతుంది. గోదావరికి వెళ్ళాలి, లేదా అనుకున్నట్టయితే ఇటుపక్క తుంగభద్రకు రావాలి, ఇదంతా కూడా కృష్ణాకి రావాలి. ఇదంతా కొంచెం వ్యయ ప్రయాసే. ఉన్నటువంటి వాళ్ళు వెళ్తే మంచిదే, లేదా అంటే ఈ విధంగా కూడా ఆచరించండి. ముఖ్యంగా మాఘ పౌర్ణమి రోజు నవశ్యామల హోమం, రాజశ్యామల హోమం, ఈ రెండింటికి కూడా తేడా ఉంది. మీకు తర్వాత చెప్తాను, మీకు తెలుస్తుంది. ఇవి నిర్ణయం ఇవి నిర్వహించడానికని చెప్పి మేము నిర్ణయించుకున్నాం. మీరు ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు మీరు, ఎందుకంటే శ్యామల అనగానే మీ అందరికీ తెలుసు, చాలా సాత్విక దేవత, ఎన్నో రకాలైనటువంటి బాధల నుంచి మీకు రిలీఫ్నిచ్చేటువంటి దేవత. అంటే కోరికలు తీరిపోతాయా అంటే నేను చాలా వీడియోలో చెప్తూ ఉంటాను, ఇది చేస్తే తీరిపోతుందా అని చెప్పిన అంటే తీరచ్చు, అంతా వాళ్ళకి యోగం ఉన్నటువంటి వాళ్ళకి. ఇంకా కొంచెం లేనటువంటి వాళ్ళకి కొంచెం కొంచెం దూరం అవుతుంది. బాధలు ఉన్నటువంటి వాటికి భరించే శక్తి వస్తుంది, కర్మలను భరించే శక్తి. ముఖ్యంగా కర్మలను భరించేటువంటి శక్తినిచ్చేటువంటి దేవత ఏ దేవత అయినా కూడా, ఏ హోమం అయినా కూడా కర్మలను భరించగలిగే శక్తిని ఇస్తుంది. కర్మలను భరించగలిగితే మనం గెలిచినట్టే జీవితంలో. కాబట్టి ఈ తొమ్మిదో తారీఖు పన్నెండో తారీఖు రెండు రోజులు కూడా మియాపూర్లోనే మన హైదరాబాద్లో హోమం చేయడానికని చెప్పి నిర్ణయించుకున్నాం. మీలో ఎవరున్నా కూడా మా ఆఫ్లైన్ కానీ లేదంటే ప్రత్యక్షంగా కానీ చేయించుకోవాలనుకున్నట్టయితే మీరు ఈ నెంబర్ని ఒకసారి మీరు వాట్సాప్ ద్వారా కానీ లేదా ఫోన్ ద్వారా కానీ కాంటాక్ట్ అవ్వండి. అయితే హోమం చేసేటప్పుడు ఏం చేస్తాము? యంత్రార్చన విధిగా చేస్తాం. యంత్రార్చన మీరు గతంలో చూశారు కదా, యంత్రార్చన హోమాలన్నీ కూడా మా పద్ధతిలోనే జరుగుతాయి, మా వామాచార పద్ధతిలోనే జరుగుతాయి.
మీరు అందరూ కూడా అమ్మవారిని, శ్యామల అమ్మవారిని పూజించి మీరు అందరూ కూడా కుటుంబాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ జై మాతంగి. మాతంగీశ్వరి నమః.